యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. ఆకాశ నక్షత్రం రాలం దేవుని వాక్యం ఉంటుంది. అదేవిధంగా 20 గ్రహశకలాలు భూమిపైకి దూసుకొస్తున్నట్లుగా మరి శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. అది ఎప్పుడైనా ఏ క్షణమైనా సరే భూమి తాకితే కనుక మరి పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉండొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. మరి ఏ ప్రాంతం మీద పడుతుందో, ఎక్కడ పడుతుందో ఎవరికి తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేయవలసింది ఒకే ఒక పని, ఆత్మలో సిద్ధంగా ఉండాలి. ఒకవేళ నిద్రలో మరి తెలియకుండా వచ్చి పడినప్పుడు మరి ఆ ప్రాంతం అంతా కూడా మరి ఎందుకు పనికి రాకుండా అయిపోతుంది, ఒక మనిషి కూడా జీవించడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆత్మలో సిద్ధంగా ఉండండి, పరిశుద్ధంగా ఉండండి, పవిత్రంగా ఉండండి. అటువంటి ఒకవేళ మరి దేవుడు అనుమతించి జరిగితే కనుక మరి ఏదో ఒక చోట పడాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఏదో ఒక చోట పడినప్పుడు దేవుడు అనుమతిస్తే అందుకు ఆత్మలో సిద్ధంగా ఉంటే ఏం జరిగినా కూడా పరలోక రాజ్యంలో ఉంటారు. కాబట్టి అంత్య దినాలు జ్ఞాపకం చేసుకోండి. ఈ విధంగా అంత్య దినాలు ఉంటే మరి త్వరలో ఆయన యొక్క రాకడ రాబోతుంది. దానికన్నా ముందు మహాశ్రమ రాబోతుంది. వీటన్నిటిని జ్ఞాపకం చేసుకోండి. మరి మత్తయి సువార్త 24 అధ్యాయం చదవండి, ఇంకా అనేక ప్రవచనాలు చదవండి దేవుని రాకడ గురించి. మీకు అన్నీ కూడా చక్కగా అర్థమవుతాయి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.